నమస్కారం మాస్టర్స్, RAMANJANEYULU-MOTIVATION ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి హనుమంత్ అనే ఒక మాస్టర్ చనిపోతే బాగుండు అనే స్థితి నుంచి మరి ఈరోజు ఎట్లా జీవిస్తున్నాడు అనేది ఆయన వీరగాథ మనమందా విని తెలుసుకొని ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి మనం ఈ వీడియోని ఫార్వర్డ్ చేద్దాం మాస్టర్. తప్పకుండా మీరందరూ నా ఛానల్ని సబ్స్క్రైబర్స్ ఎక్కువగా కనుక చేస్తే మనం ఎంతోమందిని మోటివేట్ చేయటానికి నాకు ఒక మంచి అవకాశము. లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you. విందాం, వెళ్ళిపోదాం. ఇంకా హనుమంతుని వీరగాథలోకి వెళ్ళిపోదాం. Thank you.
జై హో పత్రిజక్క.
జయహో
జయహో పత్రి.
అన్నా నమస్తే అన్నా. చాలా చాలా మంచి డిసిషన్ తీసుకున్నారక్క. ఈ పొద్దు గురువు గారు పుట్టినరోజు సందర్భంగా మంచి అనుభవాలు చెప్పిస్తున్నారు అక్క అందరితో. నాకు చాలా thank you అక్క.
ఒక మాట వినండి, వినండి ఫస్ట్ మీరు వినండి. బండి నిలబెట్టండి ఫస్ట్.
కార్ సైడ్ పెడుతున్నాను అక్క, కార్ సైడ్ పెట్టేస్తున్నాను అక్క,
బండి నిలబెట్టేసి వీడియో స్ట్రైట్ గా పెట్టుకొని కాసేపు మాట్లాడండి.
సైడ్ పెడుతున్నాను అక్క.
ఉదయం పూట బండిలో పోతుంటాడు, రాత్రి పూట బండిలో పోతుంటాడు, ఎప్పుడు ఖాళీగా ఉండేది స్థిమితంగా. ఆ?
అన్నా జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై హో పత్రిజీ.
గారు,
అన్నా అన్నా అన్నా
మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
అన్నా ఈ పొద్దు గురువు గారు పుట్టినరోజు అని నా మన ధర్మవరంలోన మొక్కలు నాటేది ఉంటే అట్లే కోట్ల మరియు దాదాపు అంటే ఒక ఎనిమిది ఒక ఎనిమిది పెర్మిట్ల కాటికి పోయి వస్తున్నానన్న.
ఆ ఎన్ని మొక్కలు నాటారు? ఆ ఈ రోజు మొత్తం ఎన్ని మొక్కలు నాటారు మొత్తం మీద?
అన్న అంటే ఈ రోజు కాదన్న, గురువు గారు పుట్టినరోజు అని మూడు దినాల నుంచి ఈ పొద్దుడికి ఎనిమిది వేల మొక్కలు అయినాయన్న.
వా వా వండర్ఫుల్ వండర్ఫుల్ వండర్ఫుల్.
ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి రైటాలు కానీ అన్ని కాలేజీల్లోను కదన్నా, మూడు కాలేజీల్లోన.
ఆ
ఒకటి వచ్చి అనంతపూర్లోన వచ్చి పాలిటెక్నిక్ కాలేజ్ అన్న. పాలిటెక్నిక్ కాలేజ్లోనే ఒక మూడు వేల మొక్కలు నాటినారన్న ఒకటే కాలేజీలో నేను.
వెరీ గుడ్, వెరీ గుడ్ అన్న.
మిగతాటివన్నీ ప్రతి ఒక్క పిరమిడ్ కాడ ప్రతి ఒక్క సాట దింపించిన అన్న. పొద్దున్నే ఐచర్కి ఎత్తుకొని పోయినారన్న ఒక లోడు
ఆ
అంతా. ఈ పొద్దు గురువు గారు పుట్టినరోజు అని ప్రతి ఒక్క గ్రామము ప్రతి ఒక్క స్కూళ్ళలోన మొక్కలు నాటే పని అన్న ఒక నాలుగు రోజుల నుంచి అన్న. నిన్న జేసీబీతో కానీ కాలేజీల్లోన ఇంటికాడ అంతలక్క జేసీబీలతోనే గుంతలు తీసి నాటిండేదనా.
అన్నా
మీకు ఒక
అమ్మా
ఒక ఒక నిమిషము ఇప్పుడు అన్న చెప్పండి, మాట్లాడండి, మీరే మాట్లాడండి.
మీకు ఒక ప్రశ్న అన్న. మీరు ఇన్ని మొక్కలు నాటుతున్నారు కదా,
అన్న
ఇన్నేసి మొక్కలు నాటుతున్నారు,
అన్న
మీరు రాత్రి నిద్రపోయినప్పుడు కానీ మీకు ధ్యానంలో కానీ మొక్కల ద్వారా ఏమైనా మెసేజ్ వచ్చిందా మీకు ఎప్పుడన్నా?
అన్న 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 పద్దెనిమిది లేస్తేనే మొక్కల్ని పోయి హట్ చేసుకుంటేనే దానిలో ఆ మొక్కలతో ఒక గురువుతో నా కనెక్ట్ అయ్యి గురువుని మన సదానంద గురువుని పత్రి సార్ని పోయి హర్ట్ చేసుకున్నంత అనుభూతి వస్తుందన్న.
ఆ! Very good. Very good. ఆ మొక్కలు ఆ మొక్కలు ఏమైనా మాట్లాడుతున్నాయా మీతో?
అదిను అన్న అన్న ఇంకోటి అన్న అన్న చెప్తానన్న. ఎక్కువ ఎక్కువ పని ఎక్కువ చేసి ఎక్కువ ఇలా ఎక్కువ ప్రెషర్ అయిపోయినప్పుడు ఆ మక్కని పోయి హక్ చేసుకుంటే గిన ఒక ఐదు నిమిషాల లోపల రిలీఫ్ అయిపోతున్నానన్న.
హ్మ్. ఆ! ఆ! Very good. Very good. Very good.
అన్న ఎక్కడైనా కానీ మక్క కనపడింది అనుకో, ఎక్కువ ప్రెషర్ ఎక్కువైపోయి ఆ బిజినెస్ పరంగా కానీ ఇంకా ఎక్కువ ఇలా ఇంటికాడికి మహానుభావులు వచ్చిన వాళ్ళని చూడడం కానీ ఇలా ఎక్కువ ప్రెషర్ అయిపోయినప్పుడు ఒక పది నిమిషాలు కానీ పదహైదు నిమిషాలు పోయి మక్కను పోయి హట్ చేసుకొని ఆ, అలానే నిలబడిపోతానన్న.
హ్మ్.
ఆ పది పదహైదు నిమిషాల లోపల ఫ్రెష్గా మనలో నుంచి అంతా ఏదో బయటికి వెళ్ళిపోయినట్లు అయిపోయి మళ్ళీ ఫ్రెష్గా రికవర్ అయిపోతుంటానన్న.
ఆక్సిజన్ ఇస్తుంది మనకి.
అన్న అదిను ఎక్కువ ఎనర్జీ బాగా రాత్రి ధ్యానం చేసుకొని పద్దన్నే కిందికి దిగి వస్తేనే గాలికి ఏం అల్లాడుతున్నదన్న చెట్టు ఇలా అంటే గిన ఊగుతా ఉంటుందన్న.
హ్మ్. ఆ!
అన్న అవన్నీ చూసినామన్న.
వెరీ హ్మ్.
అదిను నా
మీరు మీరు అన్న రాత్రి కూర్చొని ఉదయం లేస్తారా ప్రతిరోజు ధ్యానంలో?
అన్న లేదన్న, ఈ పొద్దు అయితే నైట్ రెండు గంటలకి లేచి ధ్యానంలో కూర్చున్నాను.
ఆ!
ఐదున్నరకేమో వంటలన్నీ తయా నాలుగున్నరకు వంటలు తయారైనాయని ఎవరో జనాలు వచ్చినారంటే నాలుగున్నరకు లేచిన అన్న. డైలీ అయితే నైట్ పదిన్నర పదకొండుకి ఇంటికి పోతాను, రెండు గంటల సేపు సిట్టింగ్ లో కూర్చుంటానన్న.
ఆ! ఈరోజు ఎంతమంది చూపించుకోవడానికి వచ్చారు మీ దగ్గరకి?
అన్న చాలా మంది వచ్చినారన్న. ఈ పొద్దు అయితే ఎంచుకుంటే కాలేదన్న. ఏంటికంటే ఎక్కడెక్కడో వచ్చినారన్న పత్రి సార్ పుట్టినరోజు అని.
ఆ!
అందులో ఈ పొద్దు ఒక ఒక నలభై నలభై కేజీలు ఏమో లడ్డు కేజీ వచ్చి నూట ఇరవై రూపాయలని. ఇక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న గ్రామాలు ఉన్నాయన్న, ఏం తెలీదు.
ఆ!
చిన్న చిన్న పల్లెటూర్లలో నలభై మంది యాభై మంది అట్లా గుళ్ళల్లో కూర్చొని ఓ చెట్టు కింద కూర్చొని ధ్యానం చేస్తుంటారు అన్న. అట్లా అట్లా ఊరూరికి ఒక మూడు కేజీలు లడ్డు, రెండు కేజీలు బూందీ అన్న, కారం బూందీలు అట్లా ఐదు ఐదు కేజీలు అట్లా ఒక ఎనిమిది గ్రామాలకు పంపించినామన్న. ప్రతి ఒక్క ఇప్పుడు
మీకు ఈ చె- ఓకే. ఈ చెట్లు నాటాలని, ఈ చెట్లు ఆ, ఈ విధంగా వర్క్ చేయాలని మీకు ఎప్పుడు కలిగిందన్న ఈ విషయం?
అన్న రెండు వేల పదకొండులోనే నాకైతే చెట్లు నాటాలనేది ఉంది. అప్పుడు కానీ కొన్ని చెట్లు నాటినాము, అవి పెద్ద పెద్ద మాన్లు అయినాయి. మళ్ళా ఏమైపోయిందంటేనా నాకు కొంచెం ఆర్థికంగా సమస్యలు, కొంచెం ఏదేదో బిజినెస్ ప్రాబ్లం వలన అవన్నీ ఇడిచిపెట్టేసింది అన్న.
ఆ! ఆ!
ఇడిచిపెట్టేసినాను. మళ్ళా రెండు వేల ఇరవైలో కరోనా టైంలో నాకు హెల్త్ పరంగా చాలా బాగలేదన్న.
ఆ!
మొత్తము సూసైడ్ చేసుకోవాలని కానీ కరోనా ఇంకొక ఐదు ఆరు రోజులకు వస్తుంది అనగా సూసైడ్ చేసుకోవాలని మేము ఫ్యామిలీ అంతా రైల్వే స్టేషన్ పోయినామన్న. ముగ్గురు పిల్లలు, నేను, నా భార్యను.
ఆ!
చనిపోదామనే టైంలోన పిల్లోడు అయ్యా నాకు ఇంటికి పోవాలని తోలుకొని వచ్చినాడు. ఇంటికి వచ్చినాము.
ఆ!
ఒక ఐదారు రోజులు కరోనా అనేది వచ్చిందన్న చనిపోదామనే టైంలోన.
హ్మ్.
అప్పుడు మనకి ధ్యానం అనేది పరిచయం అయిందన్న.
హ్మ్.
మహానుభావుడు గురువు గారు సదానంద పత్రి సారు ధ్యానం గురించి అని నార్పల్లో మాకు గురువు గారు చెప్పారు. అతను కరోనా వచ్చిందా, మీరు కానీ ధ్యానం చేస్తారు కదా, ఏంటి కరోనా వచ్చిందంటే, కరోనా వచ్చింది హనుమంతు, కర్మ సిద్ధాంతాలు ఉంటాయి, బాగా అయిపోతుంది, నువ్వు ధ్యానం చేయని చెప్పినారు నా. అలా ఒక పద్నాలుగు రోజులు ధ్యానం చేసినాక ఈ పొద్దు ఇంత నన్ను పక్కనింటోళ్ళు కానీ నన్ను అసహించుకునే వాళ్ళు, సొంత మా అమ్మగారు నన్ను పద్దెనిమిది రోజులు హాస్పిటల్ ఉంటే చూసేకి రాలేదన్న. ఈ పొద్దు ఈ పత్రి సారు వలన ఈ పొద్దు నేను ఎంతో ఆరోగ్య పద్ధునుగా అయిపోయి గ్రామ గ్రామం తిరుగుతూ ఈ శరీరంలో ఊపిరుండని చేపు కానీ గురువులు చెప్పే మెసేజ్ని బట్టే నేను పని చేసుకుంటూ వెళ్తుంటానన్న.
హ్మ్. చాలా మంది మీ గురించి నాకు ఒక ప్రశ్న అడుగుతుంటారు. ఏం అడుగుతుంటారంటే, హనుమంతన్న ఎవరికి బాగలేకపోయినా కూడా ఆయన చేతులతో పట్టుకుంటాడు, లేకపోతే ఆయన చెవిలో ఊదుతాడు, ఎక్కడ బాగలేకపోయినా ఆయన ఈ విధంగా చేస్తున్నాడు, ఆయనకు అవి అంటుకోవా అనే ఒక ప్రశ్న అందరిలో ఉంది.
అన్న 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 అన్న
దానికి మీరు ఏం చేస్తున్నారు?
అన్న ఇప్పుడు అతనికి బాగలేదు, చర్మం అంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది. ఆ చర్మం మీద చేయి పెట్టి మనము చేయి పెట్టినప్పుడు ఇది నేను చేస్తున్నాను అనే భావన వస్తే అది రోగం నాకు వస్తుందన్న. నేను ఒక శరీరం, నా ఆత్మ మాత్రమే ఇది, శరీరం గురువులది, వాళ్ళ ఇష్టం ఈ శరీరాన్ని ఏమైనా చేసుకొని అని ఆ పుండ్ల మీద కానీ అలా చేయి పెడతానన్న.
ఓ.
నేను కాదు కదన్నా చేసేదన్నా, నేనెవరన్నా చేసేదానికి?
ఇది ఇది మీకు మాస్టర్స్ మెసేజ్ ఇచ్చారా, మీరే చేస్తున్నారా?
లేదన్నా, నాకు మెసేజ్ గిసేజ్ అయితే ఏం లేదన్నా.
ఆ!
స్టార్టింగ్ లో నేను సదానంద గురువు దగ్గరికి పోయినప్పుడు ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆడ నాకు ఎవరో నా నా మైండ్కి అలా అనిపించింది. ఏమనిపించింది అంటే, నువ్వు ఒక గొప్ప యోగివే, నువ్వు చనిపోయే కాదు వచ్చిండేది, గ్రామ గ్రామం తిరుగుతూ ధ్యాన ప్రచారం చేస్తూ ఉంటావు నువ్వు అనేది ఒక మెసేజ్ వచ్చిందన్న. అంటే నా మైండ్కి అలా అనిపించిందన్న. ఎవరైతే మాట్లాడిండేది లేదు, ఏం లేదు, నా ఊహ అలా అనిపించిందన్న. అప్పటి నుంచి వచ్చి అనుకోకుండా నాకే ఇన్ని రోగాలు ఉన్నాయి, నేను ఇరవై నాలుగు టాబ్లెట్లు మింగుతున్నాను, నా చర్మం అంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది, నేనేందుకు చెప్తాను, నేనేందుకు చేస్తాను అనేది వచ్చిందన్న.
అయితే హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు తెల్లవారుజాము కాడ నాలుగు ఐదున్నర టైంలో నాకు సమాధిలోంచి ఒక నాలుగేట్లు కొట్టినట్లయిందన్న గురువు గారి దగ్గర, మన గురువు గారికైనా గురువు గారు సదానంద గురు మహారాజ్ దగ్గర.
ఓకే. ఆ! ఓకే. ఓకే. మీరు మీరు ఆ విధంగా ఉన్నప్పుడు మీకు ఫోటోలు ఏమన్నా తీసున్నారా? మీకు చర్మం బాగాలేనప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఏమన్నా?
అయినా అవన్నీ ఫోటోలు అంటే అప్పట్లో నాకు పెద్ద సెల్లు లేదన్న, చిన్న సెల్లే అన్న. అంటే నన్ను లైవ్ లో చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారన్న.
ఓకే. ఓకే.
ఆ స్కిన్ అంతా అలర్జీ అయిపోయినప్పుడు నన్ను లైవ్ లో నందవరం ప్రసాద్ అన్న కానీ, వాళ్ళ నాన్న కానీ, ఆడ గుడికాడు ఉండే వాళ్ళు చాలా మంది కానీ, అనంతపూర్లో ధ్యానములు కానీ చాలా మంది చూసినారన్న.
ఓకే. ఆ! ఓకే.
ఇప్పుడు మీకు
ఎప్పుడో ఎప్పుడో నన్ను చూడడమే కాదన్న, అనంతపూర్లో కానీ చాలా మంది స్కిన్ అలర్జీ అయిపోయి ఇట్లా ముట్టుకుంటే చర్మం ఊడొస్తా ఉంటుందన్న. అట్లా వాళ్ళని కానీ చేయి పట్టుకొని ధ్యానం చేసి మీరు శాకాహారులు కాని చెప్పిన వాళ్ళకి కానీ ఈ పొద్దు ఎంతో మందికి ఆరోగ్యాలు బాగైనాయి. వాళ్ళంతా లైవ్ లో ఉన్నాయి, వాళ్ళ ఫోటోలు కానీ ఉన్నాయన్న.
అది ఓకే అన్న. సదానంద యోగి గారు సమాధి నుంచి మీకు ఏం మెసేజ్ ఇచ్చారన్న?
అన్న మెసేజ్ అయితే నా ఒకటే విషయమేనా, నా మైండ్కి అలా అనిపించిందన్న. ఏమని అనిపించిందంటే,
ఉమ్.
నువ్వు చేసే పనులు చాలా ఉన్నాయి, నువ్వు చనిపోయే కాదు వచ్చిండేది, నువ్వు ఎంతో అని ఒక నా మైండ్ అలా అనిపించింది అన్న.
ఉమ్.
అనిపించినాక నేనైతే ఇప్పుడు కానీ నాకు గురువే చెప్పినాడు అనే భావన అయితే నాకు ఉందన్న. గురువే చెప్పినాడు అని అంటే నాకు ఎవరికన్నా బాగలేకపోతే చెయ్యి, ఎవరికన్నా బాగాలేకపోతే చెవులో గాలు పో, ఎవరికన్నా బాగాలేకపోతే అనేది అయితే నాకు చెప్పలేదు, నేను చేయలేదు. అది ఏదో నా మైండ్కి అలా అనిపించింది అన్న. అనుకోకుండా ఎవరో ఒకరు వచ్చి నాకు చెవులు వినపడలేదు స్వామి అన్నారన్న. చెవులు వినపడలేదంటే వాళ్ళు చెవులో గాలి ఊపినానన్న. ఆ చెవులో గాలి ఊపినాక ఏమైపోయిందంటే ఆ పాపకి చెవులు వినపడతాను అనమాట.
ఆ,
పిల్లప్పటి నుంచి చెవులు వినపడని పాపకి నందవరం దగ్గర చెవులో గాలి ఊపినాక చెవులు వినపడినాయి అనమాట. అప్పటి నుంచి ఈ చెవులో మూడు తూర్లు, ఈ చెవులో మూడు తూర్లు గాలి ఊపుతా ఉంటానన్న.
ఆ.
ఆ గాలి ఊపినప్పుడు దాదాపు అంటే ఒక రోజుకి వచ్చి అప్పుడు స్టార్టింగ్ లో వచ్చి రెండు వందల మందికి మూడు వందల మందికి చెవులో గాలి ఊపుతామన్న. ఒక రెండు వందల మంది అంటే కానీ ఈ చెవులో మూడు తూర్లు, ఈ చెవులో మూడు తూర్లు అంటే పన్నెండు వందల తూర్లు అవుతుందన్న. ఆ పన్నెండు వందల తూర్లు ఊపినప్పుడు కానీ మనిషికి కొంచెము ఈ దొమ్మలు నాయడం కానీ ఈ బుగ్గలు నాయడం కానీ అలా ఉండి ఉండాలి కదా.
అబ్బా.
అసలు అటువంటిది ఏమీ ఉండదన్న.
అలసట అనేది ఉండదు.
ఆ ఏముండదన్న. ఇంకా ఎనర్జీ పెరుగుతానే ఉంటది కానీ తగ్గేదైతే ఉండదన్న గురువు గారు.
ఓకే ఓకే.
అదన్న. ఇంకా ఒక తూరి మన
మీకు మా- మాస్టర్స్ ఏదో డబ్బు గురించి ఏ, అహం గురించి ఏదో చెప్పారు కదా, అదేం చెప్పారు?
అన్న అన్న సదానంద గురువు దగ్గర మళ్ళా ఒక తూరిపై ధ్యానంలో కూర్చున్నానన్న.
ఆ,
కూర్చొని ఇలా ఏమి జరుగుతుంది, ఇలా ఎట్లా ఏం కథ అంటే నా మైండ్కి అలా అనిపించింది అన్న. నా ఊహను నా మైండ్కి గురువులు ఆ మెసేజ్ ఇచ్చారో ఏమో అన్న, నువ్వు డబ్బు కానీ అహం కానీ నీలో వస్తే ఇవేం పని చేయవు అని చెప్పినారన్న.
ఓకే. ఉమ్,
అన్న అన్నాక రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదో తారీఖు అదే సమాధి దగ్గర పోయి గురువు గారి దగ్గర పోయి కూర్చున్నానన్న.
ఉమ్.
కూర్చోంటే నాకు ఒక నా మైండ్కి ఏమనిపించిందంటే నువ్వు కలియుగము అంతమైపోతుంది అన్నట్లు నాకు అనిపించింది అన్న. అనిపిస్తే దీని పరుగుగా మళ్ళీ ముందుకు ఎలా తీసుకుపోవాలని అడిగినా అన్న. నా మైండ్కి అనుకున్నాను. అంటే వాయువు తగ్గిపోయిందని చెప్పినారన్న. వాయువు తగ్గిపోయిందంటే చెట్లు లేవు కదా, గాలి తక్కువైపోయాయి కదా ఇవన్నీ అని. అందులో అప్పుడు కరోనా టైంలో చాలా మంది చనిపోయేటోళ్ళని అట్లా వాళ్ళని ఎత్తకపోయి బూంచి రావడము, ఎవరికైనా బాగాలేని వాళ్ళని పోయి చెట్ల కింద పెట్టి అలా వాళ్ళు కానీ బతికినారన్న. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ చేసిండేదన్న మొక్కలు నాటే కార్యక్రమం. ఈ పొద్దు ప్రతి ఒక్కరు మీలాంటి మహానుభావులు జూమ్ తరపున, మన ఆదేశేశ్వర జూమ్ తరపున కానీ ప్రతి ఒక్కరు కానీ సాయి సలహాతోనే ఈ పొద్దుడికి ఆరు లక్షల ఎనభై వేల మొక్కలు అయినాయన్న.
ఇప్పటికి మీరు ఒక ఒక లక్ష మందినన్నా పట్టుకొని ఉంటారా ఆ అనారోగ్యం ఉన్న వాళ్ళని?
ఉహు. ఏమన్నా అంత ఐడియా లేదన్నా. నాలుగున్నర సంవత్సరం అయిందన్న ఇప్పుడు ధ్యానంలోకి వచ్చి ఇప్పుడు
ఆ!
అన్న.
ఎక్కడ మీరు ఎవరికన్నా మరీ సీరియస్ గా ఉన్న వాళ్ళని పట్టుకొని వచ్చి మీరు ఇంట్లో బాధపడిన విషయం అనేది లేదు ఎక్కడ అసలు.
ఆ, అన్న స్టార్టింగ్ లోనైతే ఏమైపోయిందంటేనా, నేను సదానంద గురువు దగ్గరికి పోయినాను. పదహైదు రోజులు నాకు రికవర్ అయిపోయినాక పోయినాను. అటుకి పోయినాక ఆడుండే వాళ్ళంతా వచ్చినారు.
ఉమ్.
ఎవరు నువ్వు ఈ టైంలో వచ్చినావు, నైట్ పదకొండు గంటలప్పుడు ఎవరు నువ్వు ఈ టైంలో వచ్చినావంటే, లేదు సార్ ఇట్లా నేను ఒక పదహైదు రోజుల కింద వచ్చినానంటే ఎప్పుడు చూడలేదన్నారు. అప్పుడంతా చాలా భయంకరంగా ఉంటి, చర్మం అంతా ఇన్ఫెక్షన్తోనా. మళ్ళా వాళ్ళు వండుకొని నన్ను చూసి ఎక్కడో చూ ఇట్లా సార్ అని చెప్పినాను. అనుకోకుండా అనంతపూర్కి వచ్చేసినాం సాయంకాలానికి. వచ్చి ఒక ఆయనకి రెండు కిడ్నీలు ఫెయిల్ అని ఆయన పెర్మిట్ కట్టించాడు.
ఉమ్.
ఒక్కొక్క కాలు చాలా లా ఉంటే అనుకోకుండా ఏం సార్ కాళ్ళు ఇంతలా ఉన్నాయని కాళ్ళ మీద చేయి పెట్టినానన్న, నాకే తెలియకోకుండా. అతను పద్దనకంతా నార్మల్ అయిపోయినాడు అన్న. ఆయన ఇప్పటికీ ఉన్నాడు.
ఓ
మీకు కాల్సింటే కానీ రేపు క్లాస్లో మాట్లాడమన్నా మాట్లాడిస్తానన్న. పక్కన విలేజ్ ఒక పది కిలోమీటర్లు.
ఎప్పుడైనా మాట్లాడిచ్చండి, అలాంటి అనుభవాలు అందరికీ అవసరం.
ఆ, అయ్యా అన్న చాలా మంది ఉన్నారన్న. ఈ పొద్దు పద్దన ఒక ఆయన నాలుగు సంవత్సరాలు అయిందన్న, ఆయన పన్ను కొరకడము, మనిషి అంతా ఇట్లా వైబ్రేషన్ ఉండే అన్న.
ఓకే. ఆ,
ఇప్పుడు మన పెర్మిట్ కార్డుకి రాబట్టి దాదాపు అంటే ఇప్పుడు వాళ్ళు ఒక రెండు నెలలు అవుతుందన్న.
ఆ,
ఇప్పుడు ఒక ఇరవై రోజులు అవుతుందన్న. వైబ్రేషన్ ఆగిపోయింది, పన్ను కొరికేది ఆగిపోయిందన్న. డాక్టర్లే కాదు పో జీవితం అంతా అన్నారన్న. ఆయన రికవర్ అయినాడు
ఓకే ఓకే వెరీ.
అన్న. మనం కాదన్నా చేస్తున్నది, గురువులు ఏదో చేపిస్తున్నారు అంతే అన్న.
ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు ఒక మంచి ఆశ్రమం పెట్టి అందరూ మీ దగ్గరికే వచ్చేటట్టు చూసుకోవాలి.
అన్న
మీరు అలసట, ఎనర్జీ లాస్, మళ్ళీ తిరగడం ఇవన్నీ ఉండకూడదు.
అన్న
నా మా నాదేమో మా ప్రభాతక్క ఆశ ఏంటంటే ఒక ఒక పెద్ద ఆశ్రమం పెట్టుకొని మీరు అక్కడికి వచ్చే వాళ్ళని అందరినీ బాగుపరిచి మీ మీద నమ్మకంతో వచ్చిన ప్రతి ఒక్కరూ బాగా హ్యాపీగా ఉండాలని మేము భవిష్యత్తులో చాలా ఉంది. ఈ అగస్తేశ్వర జూమ్ ద్వారా ఎంతో చేయాలి, ఒక పెద్ద ఆశ్రమం నిర్మించాలని మా కోరిక, మా సంకల్పం అది అంతే.
thanks
అంటే ఎందుకంటే ఎందుకంటే మీలాంటి అంటే మన మీలాంటి మనలాంటి వాళ్ళ ద్వారా శాకాహారులుగా చాలా మందిని చేయొచ్చు.
thanks అన్న. మనది ఆ అన్న
ఇప్పుడు మీరు ఫస్ట్ నుంచి అదే కదా ధ్యానము శాకాహారం ఉంటేనే కదా మీరు వాళ్ళకి పట్టుకుంటున్నారు ఇప్పుడు.
అవునా ఆ- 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 అన్న ఇంకోటినా, బయట ఓ- బయట వస్తారన్న, సార్ మాకు వాయు వస్తుంది సమయం అంటారు.
ఆ,
వాయు వస్తుంది, మీరు ఎన్నేళ్ళ నుంచి వస్తుంది అంటే మాకు పిల్లప్పటి నుంచి మూడు సంవత్సరాల వయసు నుంచి వస్తుంది అంటారు.
ఆ.
ఇప్పుడు ఎన్నేళ్ళు అంటే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు.
వా వాయ్ అంటే ఏంది? వాయ్ అంటే ఏంది?
వాయు అంటే ఫెర్స్ సార్, ఫెర్స్ సార్. ఏమన్నా ఇప్పుడు పడిపోతే బీగాలు గుర్తు పెడతారు కదా సార్ చేతిలోన, అలాంటి వాళ్ళు కానీ పొద్దు వాయి రాకుండా ఈ ఇప్పుడు ధర్మవరంలో
తెలుసు. ఓకే ఓకే. ఆ, ఆ.
హనుమంతన్న
రమాదేవి మేడము అక్క అక్క
పెట్స్ కాదు, పిట్స్.
ఏదో అక్క, నాకు చదువు రాదక్క.
చదువు రాదు, హోటల్లో బిజినెస్ చేస్తాడు, చెప్పులు వేసుకోడు, ఆ ఒక ఇంటికి వస్తే కిందే కూర్చుంటాడు, అన్నం తినేటప్పుడు నమస్కారం పెట్టుకుంటాడు, అన్నం తిని అయిపోయిన తర్వాత అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అన్న పెట్టిన వాళ్ళకి నమస్కారం పెట్టుకుంటాడు. ఆయన దగ్గర ఎన్నో నేర్చుకోవాలి మనం. అది
అన్న ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్క మనిషి పరిచయం అయ్యాడు అంటే నెంబర్ తీసుకున్నాము అంటే కంపల్సరీ మనం ఆ నెంబర్ ను ఫీడ్ చేసుకుంటాం.
ఫీడ్ చేసుకుంటున్నాం.
కానీ హనుమంత్ అన్న ఫీడ్ చేసుకోడు, ఓన్లీ లాస్ట్ మూడు నెంబర్లు పెట్టుకుంటాడు, వాళ్ళ పేరు గుర్తు పెట్టుకుంటాడు.
అవును.
ఇన్ని కోట్ల బిజినెస్ చేస్తున్నాడు, ఒక చిన్న బుక్ ఉండదు, ఒక పెన్ను ఉండదు, నోటి రాతల ద్వారా లెక్కలు చెప్తాడు. చూడు ఎంత పవర్ ఉందో అన్నకి.
అది
మనం ఆ ఒక చిన్న చీటీ పెట్టుకుంటే నాలుగు బుక్కులు పెట్టుకుంటాము.
అది
ఆ అలా చేస్తా ఉంటే మనం చాలా
అంతా గురువులే కదక్క.
ఓ గ- గరికపాటి గారు అదే చెప్తారు, ఎన్నో విద్యలు వచ్చినా కూడా నేనేం చేయలేదు, ఇది నా చేత చేయిస్తున్నారు అనేది.
గ్రేట్.
అంటే అంతవంటి భగవత్ స్వరూపులు చాలా మంది తక్కువ అంటుండేది. అలాంటి వాళ్ళు హనుమంతన్న గ్రేట్. నేనేం చేయట్లేదు, నా చేత చేయిస్తున్నారు అనేది ఉండడం వల్లనే. అంటే ఈరోజు నేను పొగడుతున్నానని కాదు, నేను ఎంతో మంది ఆయన ఆ చేయి పట్టుకుంటే హీల్ అయిన వాళ్ళని చాలా మందిని చూశాను నేను. మన జూమ్ లో కూడా చాలా మంది ఉన్నారు. ఆయన నోటితో ఒక మాట అని నా పెళ్ళి అయిపోతుంది, లేకపోతే క్యాన్సర్ పోతుంది, లేకపోతే నీ కిడ్నీలు బాగైపోతాయి అని అక్కడ పట్టుకుంటాడు ఆ చేత్తో. అసలు నేను ఇలాంటి వ్యక్తిని నేనైతే ఎక్కడా చూడలేదు. మీకు ఎంత పుండు చీములైనా కారుతుండనివ్వండి, అక్కడ చేయి పెట్టేసి కూర్చొని ధ్యానం చేస్తాడు. ఎవరన్నా అయితే అదే నేను కూడా నేను కూడా టచ్ చేయలేను, చెప్తున్నాను, నాకంత ధైర్యం లేదు. అలాంటిది హనుమంతన్నలో నాకు తక్కువ టైంలో ఆయనతో ఎక్కువ జర్నీ, ప్రభావతక్క నాకు పరిచయం చేసింది హనుమంతన్నని. తక్కువ టైంలో ఎక్కువ ఆత్మ సంబంధం, అంటే ఇదంతా సోల్మేట్స్ అండి, ఆత్మకు సంబంధించిన సంబంధాలు ఇవన్నీ, ఆత్మ బంధాలు ఇవి. ఎందుకంటే ఒక ధైర్యం అన్నమాట, హనుమంతన్న అన్నాడన్న ఒక ధైర్యం మనకి, అనారోగ్యం రాదు అన్న ధైర్యం మనకి అన్నమాట. ఈరోజు ఆయన ముందనే కాదు, ఆయన వెనకాల కూడా నేను అదే చెప్తాను. నేను ఎంతమందికి ఫోన్ నెంబర్లు ఇచ్చి ఎంతమందికి ఆయన గురించి చెప్తే ఆయనతో మాట్లాడి బాగా అయిపోయిన వాళ్ళు మాకు నాకు మళ్ళీ ఫోన్ చేసిన ఉన్నారు.
ఏం సరి. ఆ, అన్న చిన్న
ఎందుకంటే ఇలాంటి వాళ్ళ ద్వారా ఎంతో వర్క్ చేయించుకోవాలి, మనం వర్క్ చేయించుకోవాలి.
చిన్న చిన్న విషయం అన్నయ్య, చిన్న విషయము. ఒక పాపకి వాళ్ళ వాళ్ళ ఆయన వచ్చి బిఎస్ఎన్ఎల్ దాంట్లో జాబ్ చేస్తున్నాడు, తొంభై వేల రూపాయలు శాలరీ వస్తుంది.
ఆ
ఆ ఆ పాపకి పెళ్ళై, అతని పెళ్ళై సొంత మేనమామకే ఇచ్చినారనమాట. అక్కకు అక్క బిడ్డనే ఆయమ్మ తమ్మునికి ఇచ్చిపోయింది.
ఉమ్.
ఎక్కడ పోయినా కానీ పిల్లోళ్ళు గారు పిల్లోళ్ళు గారు ఈ పాప కానీ చెప్పేసినారన్న. ఓ రెండు తూర్లు అబార్షన్ అయిపోయింది.
పిల్లలు పుట్టరు అని, పిల్లలు కారు అని. ఆ.
చెప్పినారు. ఇంటికాడికి ఎవరో చెప్తే తోలుకొచ్చారు. ఏమ్మా వచ్చినారంటే, సార్ ఇట్లా పిల్లల కోసం వచ్చినామంటే, అమ్మ ఫుల్ జనాలు ఉన్నారు, మీది ఏ ఊరు అమ్మ అంటే ఈ ఊరే సార్ అన్నారు. సరే అమ్మా నాకు మూడు గంటలకు రాండి, పొద్దు మంగళవారము, నేను ఇంటికి వచ్చి భోంచేస్తాను, నాకు కొంచెం అన్నం పెట్టాను పోయినా అన్న. వాళ్ళ ఇంటికి వచ్చి తోలకపోయినారు, వాళ్ళ వాళ్ళ తమ్ముడు వచ్చి తోలకపోయినారు. పోయినాక వాళ్ళ ఇంట్లో కొంచెం అన్నం తిని చేయి పట్టుకొని ఒక పది నిమిషాలు ధ్యానం చేసి, అమ్మ ఏమేమి తింటావంటే నాన్ వెజ్ తింటావంటే అన్నీ తింటాం స్వామి మేము అన్నారు. మీరు తిన్నందుకేం బాధ లేదు, ఇప్పుడు నీకు సంతానం కావాలంటే నువ్వు శాకాహారి అయినావు అంటే గొప్ప గొప్ప యోగులు చాలా మంది ఉన్నారు, ఒక మంచి గర్భంలో జన్మించాలని ఉంటారు వాళ్ళు. కానీ మనము ఏంటివంటే అవి తిన్నామనుకో మన కడుపున జన్మించరమ్మా అని చెప్తే, స్వామి పిల్లోళ్ళు అవుతారంటే ఖచ్చితంగా అంటే నేను ఇంకా మానేసుకుంటాను సార్, ఆల్రెడీ నీకు సంతానం నిలబడుతుంది మానే అని చెప్పాను అన్న.
అవును.
చేయి పట్టుకొని ధ్యానం చేసినాం గురువులు చెప్తే, ఆ పాపకి ఇప్పుడు ఐదు నెలలు అన్న
ఓ very good.
Pregnant. ఐదు నెలలు ప్రెగ్నెంట్ అయినాక మేనరికం కదా, ఇంతకుముందు రెండు తూర్లు ఇట్లే సిజరింగ్ చేపించేసినాము అని వాళ్ళు హైదరాబాద్కి తోలుకుపోయి చెక్ చేపిస్తే ఈడ మెడకాడ సరిగ్గా లేదు, హార్ట్ ఇంప్రూవ్మెంట్ లేదని చెప్పినారన్న.
ఓకే.
వాళ్ళు ఇంకా ఇంటికి వచ్చినారు, ఏడుచుకుంటూ వచ్చినారు. అప్పుడు రెండు తూర్లు అయిపోయా, ఇట్లా మళ్ళా లేక లేక మళ్ళా ఐదేళ్ల తర్వాత నిలబడితే ఇప్పుడు ఇట్లా అయిపోయింది అన్నారు. నేను ఏదో విషయం గురించి వాళ్ళకి ఫోన్ చేసిన అన్న, నా దగ్గర నంబర్ ఉంటే చేసి ఆ పాప ఏడిసింది, సమీ ఇట్లా ఇట్లా సమీని, అమ్మ యాడున్నారంటే ఇంటికాడున్నమ్మా, నేను రేపు పొద్దున్నే వస్తానని పోయినా అన్న. పోయి ఒక పది నిమిషాలు చేయి పట్టుకొని ధ్యానం చేసి పోయి చెక్ చేయించుకోపా అంటే పోయి మళ్ళీ పోయి చెక్ చేపిస్తే అన్న పిండు పిండి అంతా ఆల్ ఓకే ఉందన్న, పిండం అంతా అన్న. అది గురువుల దయ అన్న, మనదేం లేదు
Good, very good. అంటే ఇవి నమ్మడానికి కొన్నిసార్లు అంత ఈజీ ఉండదు, కానీ నమ్మితే జరుగుతుందండి.
అన్న.
అదే యద్భావం తద్భవత్ అంటే.
అన్న ఇంకో చిన్న చిన్న విషయం అన్న, ఒకతూరు మేమే నమ్మలేమన్నా, అసలు ఏంది ఇదంతా, ఏమి ఇలా జరుగుతుంది, ఏంది ఇదంతా అని నాకే అర్థం కాదన్న.
ఓకే. అవును.
ఒక ఆయమ్మ వచ్చిందన్న, రాయచూరు నుంచి వచ్చారన్న. పెళ్ళై ముప్పై ఒక్క సంవత్సరం అయిందంటన్న పెళ్ళి వాళ్ళు. మొత్తం ఈ హాస్పిటల్ అది అనుకోకుండా లక్షలు లక్షలు ఖర్చు పెట్టారన్న.
ఓకే.
సోమవారం నైట్ తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చారన్న ఇంటికాటికి, అన్నం తినే టైంలో వచ్చినారు. ఏమమ్మా ఈ టైంలో వచ్చినారు మీరు అని అడిగితే పిల్లల కోసమని అనింది. నా భార్య వండుకొని, ఎవరికమ్మా పిల్లలు, నీ కొడుకా నీ బిడ్డకా అని అడిగితే, లేదు మేడం నాకేను అనింది. ఎన్నేళ్ళు అయింది పెళ్ళి అంటే ముప్పై ఒక సంవత్సరం అయింది సార్ అనింది. కాదు మేడం ముప్పై ఒక సంవత్సరం అంటున్నారే, మీకు యాభై ఏళ్ళ దాకా ఉన్నాయి, మీకేడ పిల్లోళ్ళు అవుతారు అని అనింది.
అబ్బా.
నేను నా భార్య నరిచినాను సార్, శాంతి మనం ఇంటికాడికి వస్తే ఏమి ఇస్తున్నాం, ఇస్తే ఒక ఖర్జూరం పంటని ఇస్తాం, లేకపోతే పిరకడు అన్నం పెడుతున్నాం మనము. సారు అనే మాట మన ధ్యానంలో నోటెమ్మటి రాకూడదు, మనకి వాక్ పవర్ ఉంటుంది. ఈసారి అన్నా ఇంకో తూరు అనకూడదని కూర్చోబెట్టుకొని వాళ్ళ అన్నం పెట్టి ఒక పది నిమిషాలు చేయి పెట్టుకొని ఆ పిరమిడ్లో ధ్యానం చేసి రెండు ఖర్జూరం పండ్లు ఇచ్చి పంపించిన.
ఉమ్.
ఈ పొద్దు బంగారు లాంటి బిడ్డను ఎత్తుకొని ఫో చూపిస్తా అంటుంది సార్ వాళ్ళు.
అంతా గురువుల దయ సార్.
చూసారా? ఈ లోపల ఆ ఈ అంతరంగంలో ఎంత హృదయపూర్వకంగా, ఎంత మనస్ఫూర్తిగా ఆ ఎదుటి వ్యక్తికి బాగుండాలి, ఆ ఎదుటి వ్యక్తి ఆనందాన్ని ఈ ఇక్కడ ఈ ఆత్మ సంతోషించాలి, వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చని ఆ తపనతో ఒక్కసారిగా వాళ్ళ భార్యకి ఆ మాట చెప్పి అది ఇచ్చాడో అక్కడ జరిగిపోయింది. అలాగ ప్రతి ఒక్కరికి మీ అంతరాత్మతో మీరు ఎప్పుడైతే నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా, అహంకారం లేకుండా ఏదైతే మీరు ఎదుటి వ్యక్తికి చెప్తారో అది జరిగి తీరుతుంది.
కరెక్ట్.
అది మేమిద్దరం చెప్పి, ప్రభాతక్క చెప్తే, లేకపోతే ఇంకో ఎవరో సీనియర్ మాస్టర్లు చెప్తే కాదు.
ఇంకోటి
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నేను ఒక అద్భుతమైన సీక్రెట్ చెప్తున్నా. మీరు మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మీరు ధ్యానం చేసేవాళ్ళు, మీ దగ్గర ఎంతో శక్తి ఉంది, మీకు బాగైపోద్ది పో అని అన్నారనుకోండి అయిపోతుంది. దాంతో పాటు మీరు బాగైపోద్ది పో అని చెప్పి మీరు ధ్యానం చేయాలైతే శాకాహారగా మారాలి అన్న విషయాలు రెండు మీరు చెప్తే వాళ్ళు జీవితాంతం బాగుంటారు. మీ అందరూ మాస్టర్లు అవ్వాలి. మీ అందరూ అద్భుతంగా ఒక ఎదుటి వ్యక్తి యొక్క ఎదుగుదలను చూసి మీరు హ్యాపీగా ఆనందించాలి. లేకపోతే ఆ ఎదుటి వ్యక్తికి ఎదుగుదల లేకపోతే వాళ్ళు బాగుండాలని కోరుకోవాలి. అందరి.